దొబ్బినా ధాన్యం కొనుగోలు చేయాలని బుధవారం బోధన హైదరాబాద్ జాతీయ రహదారిపై బైఠాయించిన కామారెడ్డి జిల్లా మహమ్మద్ నగర్ మండలంలోని కుమలంచ రైతులు. ఇక మెదక్ జిల్లా చిలిపిచేడు మండలం చిట్కుల్లో మెదక్ సంగారెడ్డి రహదారిపై అన్నదాతల ఆందోళన. సిగ్గు శరం ఇజ్జత్ మానం ఉండలేదు. ఈ చిత్రం చూసినాక రైతన్నలు ఉండాల్సింది పంట పొలాలల్లో, రోడ్ల మీద కాదు, కొనుగోలు కేంద్రాలల్లో కాదు. వాళ్ళని అక్కడ ఉంటే ఏంది బీడుపడిన భూములన్నీ పచ్చని మాగాణుల్లో అద్దం లెక్క తయారు చేస్తారు. వీళ్ళను చూసి నేర్చుకోవాలి, వీళ్ళ గుణాలే అనే సిగ్గుశరం అత్తలేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అన్నం తింటలేరు వీళ్ళు. ఏడబోయిర్రు మంత్రులు, అధికారులు ఉరికత్తారు కదా, ఏదన్నా జరిగితే రాకెట్ స్పీడ్లు ఉరికత్తారు కదా. ఏమైపోయింది గా క్రిషాంక్ విషయంలో ఎఫ్ఐఆర్ కేసు అయితే రాకెట్ కంటే అధ్వానంగా మొత్తం ఎఫ్ఐఆర్ నమోదు. ఇక్కడ కంప్లైంట్ ఇయ్యంగానాడు ఎఫ్ఐఆర్ అయిందట. ఓ కొడుక, ఇది మామూలుగా లేదు ముచ్చట. చూడు రైతు జై జవాన్ జై కిసాన్ అని నువ్వు రాగాలు పలకాల్సిన అవసరం లేదు. సిగ్గు శరం ఉంటే రైతులను కాపాడు. మీదో లుచ్చా ప్రభుత్వం, ఈ ప్రభుత్వానికి మళ్ళీ ఇంకా భయపడాలి. ఎవడు ఊసిపోయిన బొచ్చుతో ప్రమాణం. రాజ్యాంగం లేదు ఇక్కడ, కోర్టులు, ఏ పోలీసు వ్యవస్థ మీ కిందనే ఉన్నది, దాసోహం చేస్తుంది అదైతే. ఆ పోలీసు వ్యవస్థలో కొంతమంది సన్నాసులు ఉన్నారు, వాళ్ళు ఏం పని చేస్తారో వాళ్ళకే అర్థమైంది. అడ్డమైన ఏంది అంటే కొంతమంది వ్యక్తిగత జీవితాలతో ఆడుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీ ఫోన్లన్నీ ట్యాపర్ అవుతున్నాయి. పైలం విపక్ష నేతలు అందరూ చెప్తున్నా, నా ఫోన్ సహా అందరి ఫోన్లు ట్యాపరింగ్ అవుతున్నాయట, విశ్వసనీయ వర్గాల సమాచారం. రైతు రోడ్ల మీద కూకుంటాడు. ఇప్పుడు ఏడిపోయినా ప్రశ్నించే గొంతుకలు ఉన్న లొట్ట పీసులు ఏడిపోయిరండి వీళ్ళు. వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారండి? వీళ్ళ వల్ల ఏమవుతుంది? వీళ్ళ వల్ల ఏమవుతుంది అంటున్నా. వీళ్ళ వల్ల ఏమవుతుంది? తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. నేను చెప్తున్నా కదా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ లుచ్చా ప్రభుత్వం వల్ల మనకేం ఒరుగుతుందండి? రైతులు రోడ్డు మీదకి వచ్చుడండి. ఆ రోజు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మొగోళ్ళు ఎగిరిలు కదా ఏడబోయిలు. అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న మొగోళ్ళు ఎగిరిలు కదా. ఇప్పుడు ఏడిపోయింది? మీ ప్రభుత్వం అధికారంలో ఉంది. రైతులు చూడు అల్లాడిపోతున్నారు. రైతుల బతుకులతోని వాళ్ళ కుటుంబాలతోని ఎందుకు ఆడుకుంటారు? వాళ్ళ కుటుంబంలో ఎవరైనా సూసైడ్ చేసుకుంటే నువ్వేమైనా బాధ్యత వహిస్తావా? ముఖ్యమంత్రి, మంత్రులు, మీ నియోజకవర్గ ఎమ్మెల్యేల సిగ్గులు అనిపిస్తలేవు రైతులను చూసి? గింత దారుణమా, గింత ఆగమా? తెలంగాణ అనుకుంటారా లేకపోతే ఇంకేదన్నా అనుకుంటారా? ఓ కొడుక, తెలంగాణలో ఇంత జరుగుతూ ఉంటే కనీసం ఎవడు స్పందించలేడు. రైతులు అల్లాడిపోతా ఉన్నారు. ఇక చూడుర్రి పాడుగాను, ఇది తెలంగాణ రాతలు, తెలంగాణలో జరుగుతున్న. ఇక చూడుర్రి, ఇటు రాజన్న సిరిసిల్ల జిల్లా, యాదాద్రి, బోధను, హైదరాబాదు, భువనగిరి. ఓ కొడుకా, ఇక చూడుర్రి రైతులకు సంబంధించి బాధలు. కొంటలేరని ఇక చూడు ధాన్యానికి ఆలబెడతారు. ఇంకానైనా శలనమతలే శివునెత్తురు లేదు. ఏం బ్రతుకు, ఏం పరిపాలన రా నాయనా ఇది? ఏం పరిపాలన, ఏం పరిపాలన అంటున్నా. సిగ్గు శరం లేని పరిపాలన. రైతులు రోడ్ల మీద ధాన్యాన్ని గాలబెట్టుకుంటారు. ఏడుండాలాళ్ళు? మే నెల దుక్కులన్నీ పొతం చేసుకోవాలి. ఎందుకంటే వచ్చేది జూన్, పంటకు సిద్ధం చేసుకోవాల్సిన రైతులను రోడ్ల మీద వాళ్ళు పండించిన పంటను కూడా కొంటలేరా? ఏం పరిస్థితి ఇది?
ఇక దీన్ని పట్టుకొని ఓ కొడుక ఒక్కొక్కరు చెప్తా ఉంటారు. ఇక ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఏముంటుంది? ఇక వీళ్ళు రాసుకొస్తారు. ఇగో వీళ్ళకైతే కళ్ళే కనబడాయి. నేను చెప్తున్నా కదా, ఇగో ఈ పేపర్లకు కళ్ళే కనబడాయి. అసలు ఇక్కడ కళ్ళు కనబడితే నన్ను అడగండి. ఇక ఇక్కడెక్కడన్నా కనబడితే అడుగురు. ఇక్కడ రైతుల బాధనే కనబడదు. ఇది క్లోజా? ఈ చెలికత్త అయిపోయింది, ఇంకొక చెలికత్త వస్తుంది. ఇక ఈ చెలికత్తకైతే రైతుల బాధే కనబడదు. ఏడవైంది? ఇగో నేను ఇట్లనే చూపెడతా, బాజాప్తగా చూపెడతా. ఏది రైతులది? ఏది సిగ్గుసరం అనిపిస్తలేదు? రాసే రాతలకు మనసులు గారు. ఏది రైతుల అన్నదాతల రాతల గురించి? ఏది రాతల గురించి ఏమైంది అంటానా? ఇన్ని రోజులు రాసిన మీ రాతలు ఇప్పుడు ఏడివేనే అంటున్నా. ఇన్ని రోజులు రాసిన రాతలు మీరు ఏడివేనే అంటున్నా. ఏమైపోయినాయి? ఇగో ఎక్కడున్నది? రాష్ట్ర ముఖ్యమంత్రి హెడ్లైన్ పెట్టిండి, వీటితో వార్తలు క్లోజ్. ఏమైపోయింది రైతుల గురించి? ఏమైపోయింది మీ రాతలు? ఏడవైనాయి చెప్పుర్రి. తెలంగాణ బిడ్డలకు సమాధానం చెప్పుర్రి. నేను మాట్లాడితే ఒళ్ళు మండుతుంది కదా, నాకు కూడా మండుతుంది. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించిన బతుకులన్నీ ఆగమైపోతా అంటే గట్లనే అనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇంత దారుణమైన పరిస్థితా? రైతులు కష్టాలు పడతా అంటే, రైతులు రోడ్ల మీద ఉంటా ఉంటే, ఇంత జరుగుతూ ఉంటే కనీసం పట్టించుకోలేని పరిస్థితి అండి. ఇక చూడండి తెలంగాణ ప్రజలారా, ఇంత దారుణంగా ఇగో ఈ పత్రికలో ఏమైపోయింది? వీటికి కళ్ళు కనబడతలేవా? వీటికి ఎందుకు రాత్తలు? పేపర్లలో ఎందుకు రాత్తలు? ఇదివరకు బాగా రాసేది కదా, రాతలన్నీ ఏమైపోయినాయి? రోతలు అయిపోయినాయా? ఏమైపోయినాయి? మీ సింక్ అయిపోయింది, మీ ఇంక్ అయిపోయిందా? ఎవరికి అమ్ముడు వేళ్ళు? ఎందుకు రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించి ప్రజల సమస్యలు ఎందుకు బయటికి తీసుకొస్తలేరు? గుడ్డి గుర్రాన్ని ఏమైనా పనులు తోముతున్నారా? లేకపోతే దాని వెనక ఏమైనా పెండ తీసి కడుగుతున్నారా? దాని ముడ్డి ఏమైనా కడుగుతున్నారా? సిగ్గులు అనిపించలేదు జర్నలిజం పేరు చెప్పుకొని తిరగనీకి? ఏమైపోయింది ఈరోజు, ఎందుకు రాస్తలేరు అని అడుగుతున్నా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత జరుగుతూ ఉంటే, రైతులు అల్లాడిపోతూ ఉంటే, కనీసం వాళ్ళ గురించి రాయలేకపోతూ ఉంటే ఎందుకు ఏమైపోయింది అనే విషయాన్ని కూడా చూడలేని పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ బిడ్డలారా, దయచేసి నేను చెప్తా ఉన్నా, క్లియర్ కట్గా కూడా మీరు ఆలోచించుకోరి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే అంశం, ప్రధానమైన అంశం. ఇక్కడ YRTV Telugu news channel ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోరి. చేసుకున్న తర్వాత మీరు చేయాల్సింది ఏందో తెలుసా? ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకోగానే సరిపోదు. మన తెలంగాణ, నేను మీ పక్షాన నేను పోరాటం చేయడానికి సిద్ధం. నాకు మీరు చేయాల్సిన పని ఏంటి అంటే, ఇగో ఇక్కడ సపోర్ట్ చేయరి, ప్రతి ఒక్కరు కూడా సహకారం చేయండి. ఇగో ఇక్కడ అకౌంట్ నెంబర్ అదొకటి ఇదొకటి అన్నీ ఉంటాయి, చేయరి. దాని తర్వాత మీరు అందరూ కూడా ఎవడట కృష్ణాలవని ఏందట నువ్వు ఇచ్చా పీక్ దూదాను అది పట్టుకొని దారా కృష్ణగా సిగ్గుండాలే మాట్లాడనీకి, మళ్ళీ లుచ్చా కామెంట్లు పెట్టడానికి. తల్లి పుట్టలేదురా నువ్వు? నేను తల్లిగా పుట్టిన, అందరం తల్లిగా కదా. ఇక ఇద్దరు పిల్లలు ఎందుకు చచ్చిపోయి అడుగుపో. ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుంటారు ఎందుకు అడుగుపో. రైతులు రేపు పొద్దుగాల నీ కుటుంబం నా కుటుంబం మన తల్లిలు ఏంది పంట కొనుగోలు చేయాలన్న సూసైడ్ చేసుకుంటే మన బతుకులేంది? మానవత్వంతో ఆలోచించు. రాజకీయ పార్టీలు లుచ్చాగాళ్ళు లుచ్చాగాళ్ళని చెప్తున్నా. రజకర్ణ గోకర్ణ విలువిద్యలు చేసిన బాడకవలాలు వాళ్ళ స్వార్థాల కోసం చూస్తారు. నీకేం తెలుసు? ఇప్పుడు ఉద్యోగాలకు ఇయ్యమని, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇయ్యమని, వాళ్ళ నేను చెప్తున్నా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇయ్యమను. ఏటా 2 లక్షల ఉద్యోగాలు ఏ ఏ ఎలక పొక్కల నుండి తెచ్చిస్తాడా ఇయ్యమని చెప్పు.
ఇంత అన్యాయం జరుగుతుంటే దాని గురించి మాట్లాడి లుచ్చా కామెంట్లు, లుచ్చా కథలు. థూ, ఏయో గిదండి పరిస్థితి. అర్థమైంది కదా?